శ్రీ గురుభ్యో నమః. గజాననం పార్వతీ ప్రియనందనం మోదకప్రియం గరికమాళాశోభితం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సర శుభాశిష్యులు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒక, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. అయితే ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. గౌరవ మర్యాదలు కూడా చాలా బాగుంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం అన్ని అన్నింటా కూడా కలిసి వస్తూ ఉంటుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతూ ఉంటాయి. ఉద్యోగాలు వస్తూ ఉంటాయి. నిరుద్యోగులు ఒక స్థాయికి వచ్చే పరిస్థితి ఉంది. వ్యాపార విషయాల్లో కానీ వ్యవసాయ విషయాల్లో కానీ అన్ని విధాలా కలిసి వస్తూ ఉంటుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యం మీద నెరవేరిన ఒకటి రెండు వాయిదాలు వేసుకుని మళ్ళీ ఎదరకు వెళ్ళే పరిస్థితి, అనుకున్న పనులు పూర్తి చేసుకునే పరిస్థితి ఈ సంవత్సరం మీకు లభింపజేస్తుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే పరిస్థితి ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు మీకు కలుగుతూ ఉంటాయి. శుభ సూచనలు మంచి స్థాయిలో ఉండే అవకాశం ఉంది. పెద్ద పెద్ద వారి యొక్క పరిచయాలు ఈ సంవత్సరం మీకు లభింపజేసి వారి మూలకంగా ధనాదాయం పెంచుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న రుగ్మతలు, ఆడవాళ్ళకి చిన్న చిన్న ఆపరేషన్స్, అలాగే మగవాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలి ఒకటి రెండు కుట్లు పడే అవకాశాలు కూడా ఉంటాయి. దానివల్ల ప్రమాదం అయితే ఏముండదు. ఆరోగ్య విషయాల్లో ఆలోచించి చిన్న చిన్న అనారోగ్యాలు తెచ్చుకునే పరిస్థితి మీలో ఏర్పడుతూ ఉంది. దానివల్ల శనివార నియమాలు చేయడం వల్ల అన్ని విధాలా కూడా చాలా బాగుంటుంది. అదృష్ట సంఖ్య ఈ సంవత్సరం మీకు రెండు. ఈ రెండో తారీఖు సోమవారం కలిసి వచ్చిన రోజున ఏదైనా విషయాలు కొత్తగా పెట్టుకున్నట్లయితే అది మీకు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఆరోగ్య విషయాల్లో అన్ని రకాలుగా మీకు సానుకూలత ఏర్పడుతూ ఉంటుంది. అయితే స్థిరాస్తులు వృద్ధి చెందుతూ ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండదు. మానసికంగా కొంత ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబంలో సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అవరోధాలు, చిన్న చిన్న సమస్యలు కూడా పోయి అర్థం చేసుకునే పరిస్థితి మీలో ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరము గణపతి హోమాలు, సుబ్రహ్మణ్య హోమాలు, అయ్యప్ప స్వామి హోమాదులు ఆచరించడం వల్ల చాలా మంచిది. మీరు దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచి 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 తీర్థయాత్రలు చేసి ఆ స్వామివారి యొక్క దివ్యాశీస్సులు తీసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా అనుకూలంగా ఉంటుంది. శనిత్రయోదశి వచ్చినప్పుడు శనివారం రోజున ఆ మందపల్లి క్షేత్రం దాని దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల్లో ఉన్నటువంటి శనీశ్వరుడికి తైలాభిషేకాదులు ఆచరించినట్లయితే అన్నీ కలిసి వస్తుంది. అన్ని రుగ్మతలు కూడా తొలగిపోతే అన్ని రకాలుగాను చాలా సానుకూలత ఏర్పడుతూ ఉంటుంది. నమస్కారం.